Shyam Vehicles మిత్రులకు నమస్కారం. మీ ముందుకు ఈరోజు మహీంద్రా ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ Mahindra Yuvo 475 DI tractor model వచ్చేసి 2021 మోడల్. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఉంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ కానీ, ఎటువంటి చలాన్స్ కానీ, రిపేరింగ్స్ కానీ ఏం లేవు. ఈ వెహికల్ ఒక టైర్లు వచ్చేసి ఒక 60% వరకు అయితే ఉన్నాయి. ఓన్లీ సింగిల్ ఓనర్ మాత్రమే. ఇంజిన్ కూడా ఎక్కువ దమ్ము కూడా చేయలేదు, మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 4,40,000 మాత్రమే. కొంచెం బార్గెనింగ్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఓనర్కి కాల్ చేసి మాట్లాడితే తగ్గించే అవకాశం కూడా ఉంటుంది, బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. Mahindra Yuvo 475 DI tractor 2021 model, price వచ్చేసి 4,40,000. లొకేషన్ వచ్చేసి తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఉంది, లోకల్లో ఉంది వెహికల్. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఒరిజినల్ పేపర్స్ అయితే ఉన్నాయి ఈ వెహికల్కి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.